Hello friends, welcome back to Al Nashra Foods. ఈరోజు చాలా సింపుల్గా ఎండు చేపల కూర ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. దీంట్లో నేను వాక్కాయలు అంటారండి, వాటిని వేసి చేస్తున్నాను. చాలా పుల్లగా కర్రీకి అయితే స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది. సో చూడండి, మీరు ప్రాసెస్ అయితే చివరిదాకా చూడండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం ఎండు చేపల్ని కట్ చేసుకుని నానబెట్టుకున్నామండి. సో దీనివల్ల తొందరగా క్లీన్ అవుతుంది. తర్వాత ఈ కాయలు చూడండి, వీటినే వాక్కాయలు అంటారు. చాలా పుల్లగా ఉంటాయి. ఇవి రైనీ సీజన్లో ఎక్కువ వస్తాయండి. సో చూడండి, క్లీన్ చేసుకున్నాను నేను. తర్వాత ఉల్లిపాయల్ని నేను 5-6 తీసుకున్నానండి, పచ్చిమిర్చిని 4-5. సో వీటిని అన్నింటినీ మనము కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటాం. సో ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వాలంటే మనము ఉప్పు సరిపడా వేసేసుకోవచ్చండి. సో నేను వేసేసి లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయిందండి. సో దీంట్లో మనము పచ్చిమిర్చిని ఇంకా వాకాయ ముక్కల్ని మనం వేసేసుకుందాము. చూడండి, ఇవి అయితే టేస్ట్ పుల్లగా ఉంటుంది కాబట్టి స్పెషల్ టేస్ట్ని ఇస్తుందండి ఎండు చేపల కూరకి. సో దీంతో మనం పప్పు కూడా చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఈ రైనీ సీజన్లో దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూడండి, దీంట్లో సరిపడా ఉప్పు కారం వేసుకున్నానండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కదా, పసుపు కూడా ఇప్పుడు వేస్తున్నాను. సో చూడండి, స్పైసీగా ఉండడం కోసం కారం ఎక్కువ పడుతుందండి. ఇవి మొత్తము కలిపేసి మనము కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో దీంట్లో కారం పచ్చివాసన అంతా పోయేదాకా మనము ఫ్రై అవ్వనిద్దాము. సో తర్వాత నేను ఎండు చేపల్ని వేస్తున్నానండి. సో దీంట్లో మీరు రొయ్యలు వేసుకోవచ్చు, ఉప్పు చేపలు, మీకు ఇష్టమైన ఎండు చేపల్ని వేసి సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వండి. తర్వాత ఇది మొత్తం కుక్ అవ్వడానికి మనం ఒక కొద్ది వాటర్ తీసుకుందామండి. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఒక 10 మినిట్స్ కుక్ అయితే చాలండి. స్పెషల్గా ఏంటంటే ఎండు చేపల్ని మట్టి కుండలో వేసి చేస్తున్నాం కదా, అద్భుతంగా ఉందండి. మనం సినిమా మొత్తం అయిపోయిన తర్వాత పోలీసులు ఎలా వస్తారో అలాగే కర్రీ మొత్తం అయిన తర్వాత కొత్తిమీర రావడం కామనే కదా. సో చూడండి, ఇది వస్తేనే ఆ ఫ్లేవర్ అనేది అద్భుతంగా ఉంటుంది, ఆ స్మెల్. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.